లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో GCD bulls గొంగలి చంద్ర గారు, పుచ్చకాయలమాడ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 18వ జతగా 18, 19వ జత వారు బయలుదేరావాలి ఎక్స్ప్రెస్.
పన్నాయా అన్నీ? అన్నీ పన్నాయా? ఏ లోకి ఆఫ్ చేసినారులే. లోకి తీ లోకి చుచ్చు బస్సు అర్జెంట్ అని.
ఎప్పుడు తెచ్చేనాను.
అయ్యే చలికి ఎట్టొస్తున్నాయి.
చలి పెట్టింటారు ఇప్పుడు.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గొంగలి చంద్ర గారు, పుచ్చకాయలమాడ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 19వ జత వారు బయలుదేరి రావాలా? మంచి కాంపిటీషన్ జత మరి. ఆహాహా. ఆహాహా.
కేక! ఆహా, ఆహా, ఆహా. ఆ! ఆహాహా, కేక! ఆహా, ఆహా, ఆహా. ఇయ్యాల వరకు అటువంటి పనికి ఏంటో ఇప్పుడు వచ్చినావు నువ్వు. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానానికి కూడా 20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. గొంగలి చంద్ర గారు పుచ్చకాలమడ గ్రామం పత్తికొండ మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 19వ జత వారు బయలుదేరావాలా. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల గ్రామం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాల. మంచి కాంపిటీషన్ జత మిత్రమా. బాబు జాగ్రత్త, సారథుల విజ్ఞప్తి కావాలి పేసుకోవటరాదు వల్ల ఈడగొట్టినట్టు ఇంటికాడ కొట్టే అందంగానే ఉండదు మనకు రాత్రి.
CBL Ongole bull.
మనసే కంటకు పట్ట పట్ట మడితేస్తాడంట.
అలాగే ఈ రోజు న్యూ కేటగిరి విభాగానికి బహుమతి ఇచ్చిన దాతలు ఆఫీస్ దగ్గరకు పోయి అమౌంట్ చెల్లించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. లేకుంటే కోర్టు ప్రాంగణానికి విచ్చేసి బాలుడు గారికి తెలియజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఏకా మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 6 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానానికి నిమిషం వెనుకంజలో ఉన్నాయి. గొంగలి చంద్ర గారు పుచ్చకలమడ వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా! సమయం లేదు మిత్రమా, చీకటి వర్తని చలిగాలి మొదలైంది మిత్రమా. కేకలు రావాలి మన జనాల్లో సొందర. అన్నాడు సైడ్ వల్ల మీరు అన్నా.
రెండు స్టార్ట్ చేయాలి.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి 9వ స్థానానికి. 19వ జత వారు బయలుదేరావాలా? ఆహాహా!
ఏకా ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3, 4, 5, 6, 7, 8, 9వ స్థానానికి కూడా చాలా వెనకంజలోనే ఉన్నాయి. మద్దిలేటి స్వామికి పత్తికొండంత దూరంలో ఉన్నాయి. ఇంకా 19వ జత వారు బయలుదేరావాలా? మంచి కాంపిటీషన్ జత మరి సలిగాలు మొదలైందిగా. 19వ జత వారు బయలుదేరావాలా? ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో గోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల వారి జత బయలుదేరి రావాలా?
జాగ్రత్తనైనా మళ్ళా పద్దన పోతాదో పోద గిలానికి కట్టది. అబ్బో, ఈ వల్లకే వచ్చినాయి, మళ్ళా ఆ వల్ల పోయి చూసుకోవాలా. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానానికి 15 సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి. బడలే జాగ్రత్త. ఓకే, క్రాస్ కరెంటు పట్టు జనరేటర్ పట్టుగా.
క్రాస్.
19వ జత వారు బయలుదేరాలి.